శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో మార్గశిర బహుళ పంచమి శుక్రవారం మఖా నక్షత్రం డిసెంబర్ ఇరవైవ తారీఖు యథావిధిగా మూడు గంటలకు సుప్రభాతం, మూడు గంటల నుంచి మూడున్నర గంటల వరకు సుప్రభాతం, మూడున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుప్పావై సేవాకాలం, ధనుర్మాస ప్రయుక్తంగా తిరుప్పావై సేవాకాలంతో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత సింహవల్లి తాయారి సన్నిధిలోను లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధిలోను చుట్టూ మంగళాశాస్త్రం పూర్తయిన తర్వాత అమ్మవారి సేవ ధనుర్మాస ప్రయుక్తంగా ఆండాళమ్మవారి బేడా తిరువిధి మహోత్సవం జరుగుతుంది. ఆండాళమ్మవారి బేడా తిరువిధి మహోత్సవం జరుపుకున్న తర్వాత ఆండాళ సన్నిధికి వేంచేసిన తర్వాత ఆండాళ సన్నిధిలో విశేష ఆరాధనం, నివేదనం, తిరుపావై సేవాకాలం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత పాసుర విన్నపం అయిన తర్వాత అమ్మవారు ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత వైలారగింపు, ముద్గానం నివేదనం అన్నమాట. వైలారగింపు అయిన తర్వాత ఆళ్వారి సన్నిధిలో విశేష ఆరాధనం, నివేదనం, సేవాకాలం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో నివేదనం అయిన తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత గోవిందరాజస్వామి ఉభయదేవేరులతో కళ్యాణ మండపంలోకి వేంచేస్తారు. అయిన తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటలకు సహస్రనామార్చనం, ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఉదయం ఆరున్నర గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు సహస్రనామార్చనం ప్రధానాలయంలో జరుగుతుంది. ఆస్తికులైనటువంటి భక్తులు అందులో భాగ తగిన రుసుము చెల్లించి భాగస్వాములు కావచ్చు. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. తొమ్మిది గంటలకు ఏకాంత సేవ, కవాటబంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.